అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం పిల్లలు చాలా ఇష్టంగా తినే సన్న kaarampusa రెడీ చేసుకుందామండి. నేను చెప్పినట్టుగా మీరు రెడీ చేసుకున్నారంటే షాప్కి వెళ్ళే పని ఉండదండి. షాప్లో కన్నా డబల్ రుచి ఉంటుంది మనం చేసుకున్న kaarampusa. చూడండి, ఒరిజినల్ వాయిస్ ఏనండి ఎలా ఉందో చూసారు కదండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో. kaarampusa ఇలా క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలో, శనగపిండిలో ఏ పిండి కలిపితే ఇంత క్రిస్పీగా వస్తుందో మీకు చూపిస్తాను రండి. ముందుగా అయితే మనం ఒక పళ్ళెంలోకి రెండు గ్లాసులు శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండి షాప్లో కొన్నది కాదు, మనం పప్పు తీసుకుని మరలో ఆడించుకున్న పిండి అయితేనండి మన kaarampusa మనం చెప్పినట్టుగా క్రిస్పీగా వచ్చి నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. రెండు గ్లాసులు శనగపిండికి ఒక గ్లాసు వరిపిండి వేసుకోవాలి. ఈ వరిపిండిని రేషన్ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు రాళ్ళు ఉప్పేసి కడిగేసుకుని బాగా ఎండబెట్టుకున్న తర్వాత మరబట్టించుకోవాలండి. చాలా మెత్తగానే, అస్సలు మురువు అన్నది ఉండకూడదు. శనగపిండి ఎంత మెత్తగా ఉంటుందో మనకి వరిపిండి కూడా అంత మెత్తగానే మరపట్టించుకోవాలి. ఇందులో మనం ఒక స్పూన్ పచ్చికారం, రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుని ఇవన్నీ ఒకసారి ముందు కలిపేసుకోవాలండి, నీళ్ళు వేయకుండానే. పిండి కలిపే టైంకి కరెంటు పోయిందండి. వామును కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కడ మురుంగా ఉండకూడదండి. చిన్న చిన్న కన్నాలు దిగాలి కదా. కరెంట్ రాలేదని నేను స్టార్ట్ చేసేసాను వీడియో. చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం ముద్దలా రెడీ చేసుకోవాలి. కరెంట్ వచ్చిందండి. ఇప్పుడు మనం మిక్సీ ఆడుకుని తెచ్చుకున్నాం. కొంచెం వాము పొడి కూడా మెత్తగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. అసలు బరగ్గా ఉండకూడదండి. మనం సన్నకారపూస రెడీ చేస్తున్నాం కదా, ఆ చిన్న చిన్న కన్నాల్లోంచి పిండి దిగదు. చాలా మెత్తగా ఆడుకుని మనం వాము పొడి వేసుకోవాలి. రుచికి రుచి ఉంటుందండి వాము పొడి వేయటం వల్ల. శనగపిండితో రెడీ చేసిన ఏ పిండి వంట తిన్నా మనకి కడుపు కొంచెం ఉబ్బరంగా ఉన్నట్టు పట్టేసినట్టు ఉంటుందండి. అందుకే మనం వాము వేసుకున్నామంటే అరుగుదల లోపం లేకుండా మనకి తేలిగ్గా ఉంటుంది కడుపు. అందుకే వాము కంపల్సరీగా వేస్తారండి. ఇలా ముద్దలా రెడీ చేసుకోవాలి, బాగా గట్టిగా కాకుండా కొంచెం పలచగానే ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత ఈసారి కారపూసకు ఒత్తుకునే గొట్టం తీసుకుని చూసారా ఎంత చిన్న కన్నాలు ఉన్నాయో సన్న కారపూసకి దారంలా ఉంటుందండి పూస. ఇప్పుడు మనం ఈ ప్లేట్ని వేసుకోవాలి. ఈ ప్లేట్ని వేసేసుకున్న తర్వాత చేతికి కొంచెం నూనె రాసుకుని చూడండి, పిండికి కొంచెం పైన కొంచెం నూనె వేసానండి ఒక స్పూను. ఆ నూనె పిండికి పైకి వేసుకోవాలి, మన చేతికి రాసుకోవాలి.
చూడండి, ఈ కారపూస గిద్ద కూడా బాగా రాయాలి, అంటుకోకుండా ఉంటుందండి ఇలా రాయటం వల్ల. చూడండి, పిండి చూసారా, బాగా గట్టిగాని కాకుండా పలచగాని కాకుండా స్మూత్గా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనకి సన్నకారపూస బాగా వస్తుంది. మన చేతికి అంటుకోకుండా ఉండాలని నూనె రాసుకోమన్నాను. చూడండి, గిద్ద నిండా పెట్టేసుకున్న తర్వాత ఈ మరనైతే చాలా గట్టిగా బిగించుకోవాలండి. మనం రెడీ చేసుకున్న కారపూస గొట్టాన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూడండి, సన్నకారపూస వేసుకోవాలి. పిండి మనకి పలచగా ఉన్నప్పుడే అండి కొంచెం సులువుగా పడుతుంది, లేకపోతే అసలు పడటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి. చాలా సన్నటి కన్నాలు ఉంటాయండి. అందుకే మనం పిండి కొంచెం జారుగా కలుపుకున్నామంటే సింపుల్గా సన్నకారపూస రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేను చూపించిన విధంగా మీరు మూకుడంతా ఒత్తేసుకోండి. చాలా సింపుల్గా వేగిపోద్ది, అసలు టైం పట్టదండి. ఇలా నురుగు తగ్గే వరకు బాగా వేయించేసుకున్న తర్వాత అప్పుడు మనం రెండో వైపు తిప్పుకోవాలి. చూసారా, నురుగు తగ్గింది కదా, ఇప్పుడు తిప్పుకోవాలండి. తొందర తొందరగానే వేయటమే అండి ఆలస్యం, వెంట వెంటనే మనకి కారపూస రెడీ అయిపోద్ది. అచ్చు షాప్లో కొన్నట్టే ఉంటుందండి కారపూస. చూసారా, రెండో వైపు కూడా మనం ఐదు నిమిషాలు వేగించుకున్నామంటే కరెక్ట్గా మనకి కారపూస రెడీ అయిపోద్ది. చూసారు కదా, కారపూస చుట్టూ ఒకటి రెడీ అయిపోయిందండి. స్టైనర్లో పెట్టుకున్నామంటే ఆయిల్ బాగా వాడిపోద్ది. ఇలానే అండి రెండోసారి కూడా వేసుకోవాలి. రెండోసారి వేసినప్పుడు ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కదండి, చైన్ కొంచెం దూరంగా పెట్టి వేయించుకోండి, ఆవిరి పట్టేస్తుంది. చూడండి, ఈ నురుగంతా తగ్గిపోయే వరకు వేయించుకుని రెండో వైపు తిప్పుకోవాలి. చూసారా, రెండో కారపూస చుట్టూ కూడా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. మన జంతికల్లాగా అది టైం పట్టదండి, వేయగానే వేగిపోతుంది. నూనె వేడెక్కే కొద్దీ వెంట వెంటనే మనకి కారపూస రెడీ అయిపోద్దండి. రెండోది కూడా స్ట్రైనర్లో పెట్టుకుని నూనె వాడిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని ఆ వేడి నూనెలో ఇలా వేయించే ఉంటే చాలండి, ఇది కూడా క్రిస్పీగా రెడీ అయిపోద్ది. చూసారా అండి, ఈ రెడీ అయిన కరివేపాకును కూడా ఈ కారపూస పైన వేసేసుకోవాలి. చాలా సింపుల్గా మన ఇంట్లోనే షాప్లో కొన్నట్టు రెడీ అవుతుందండి. కారపూసకి కరివేపాకుకి లింక్ ఉందండి. కారపూసకి కరివేపాకు వేసినప్పుడే దాని అందం, దాని రుచి కూడానే. మనం తీసుకున్న మూడు గ్లాసుల పిండికి ఎన్ని కారపూస చుట్లు అయ్యాయి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు కారపూస చుట్లు అయ్యండి మనం తీసుకున్న మూడు గ్లాసుల పిండికిని. ఈ రెడీ అయిన కారపూసపై మనం వేయించుకున్న కరివేపాకు వేసామంటే షాప్లో ఉన్న కారపూసకు అసలు ఏమీ తీసిపోదండి మనం రెడీ చేసుకున్న కారపూస. ఒక కారపూస చుట్టుని విరిపి చూపిస్తానండి, ఒరిజినల్ వాయిస్ వినండి.
విన్నారు కదండి ఒరిజినల్ వాయిస్ ఎంత క్రిస్పీగా వచ్చిందో చూసారా? మన చేతులతో మనమే చేసుకున్న సన్న కారపూస అండి, దారంలా ఉండే కారపూస. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పట్టుకుంటేనే విరిగిపోయేలా ఉందండి, అంత స్మూత్గా వచ్చింది. తప్పకుండా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఇంత బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.